హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అటుకులు ఉప్మా చేస్తాడా. దానిలో కావాల్సిన పదార్థాలు ఇవన్నీ:
క్యారెట్, బీన్స్, ఆనియన్, గడ్డపప్పు, టమోటా ఒకటి,
బీన్స్, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, కొన్ని శనగిత్తనాలు, మిరపకాయలు, అటుకులు.
కొత్తిమీరకాయలు.
ఆయిల్ వేసిన
ఆయిల్ వేడెక్కింది.
వేడెక్కింది. శనగ్గింజలు వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకున్నాము. ఇట్లా ఎర్రగా వేయించి ఈ పక్కకు తీసేసినాను. దాంట్లోకి శనగపప్పు, మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, గడ్డ ఎర్రగడ్డ, గడ్డ క్యారెట్, బీన్స్, కరివేపాకు కొంచెం కొంచెం ఫ్రై కావాలి.
ఇవన్నీ బాగా కొంచెం ఫ్రై కాను ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు.
ఫ్రై కావాలి. రెండు నిమిషాలు ఇవన్నీ వేసిన తర్వాత టమాటా తగినంత సాల్ట్ వేస్తాము.
వెజిటేబుల్స్ కొంచెం ఉడకాలను
ఉడకాలన్నమాట కొంచెం చూస్తాము. టమాటా వేసుకున్నాము. పొట్టిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అయినా వేసుకోవచ్చు, నేను ఒట్టిమిరపకాయలు వేసుకుంటాను. పసుపు కొంచెం సిమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఉడికిద్దాం. ఒకసారి చూసుకుందాము.
అటుకులు నానబెట్టుకున్నాము. అటుకులు బాగా క్లీన్ చేసుకొని కడిగి వేసుకున్నాము.
చూద్దామమ్మా ఒకసారి.
ఉడికిండాయి, అటుకులు వేసుకున్నాము. చూసి వేగినాయి, మెత్తగా.
కలుపుకోండి.
కలుపుకొని బాగా విత్తనాలు కొత్తిమీర వేసుకున్నాం.
వేయించి పెట్టుకొని
కొన్ని విత్తనాలు, కొత్తిమీర
బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసి ఒక మూడు నిమిషాలు అట్లే దాంట్లో పెడితే గోళంలో మళ్ళీ పోతుంది, బాగుంటుంది. ఉప్మా బాగుంటుంది.
అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది అటుకులు ఉప్మా. అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది అటుకులు ఉప్మా. మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.